ఇక ధనుస్సు రాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉన్నందున శని ప్రభావం కూడా, ఏలినాటి శని ప్రభావం కూడా గురు ప్రభావం సంపూర్ణంగా ఉంది. గురువు అనుగ్రహంతో కొన్ని కార్యక్రమాలు కూడా వీరికి దిగ్విజయంగా జరుగుతుంటాయి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యవసాయపరంగా, ఆర్థిక పరంగా కూడా ముందంజలో ఉంటారు. తర్వాత ఈ శని ప్రభావం వలన కూడా వీరికి అన్ని ఆటంకాలు, ఏలినాటి శని ప్రభావం వలన ప్రతి పనిలో ఆటంకాలు, ఆరోగ్య భంగాలు, వీరికి కూడా మధ్య మధ్యలో మనసుకు అశాంతి, ఇలాంటి దాని వల్ల కూడా వీరికి మనశ్శాంతి కోల్పోతారు, ధైర్య సాహసాలు కూడా కోల్పోతారు. మనసులో కూడా భయంకరంగా కూడా భీతితో ఉంటుంది, మనసుకు అశాంతి ఉంటుంది, ఆనంద ఉత్సాహాలు కూడా శని ప్రభావం కూడా కోల్పోతారు. ఈ శనీశ్వరుని కూడా శనీశ్వరుని ఆరాధన, తైలాభిషేకాలు, అర్చన ఇలాంటి కార్యక్రమాలు చేసి దానాలు నలుపు వస్తువులు ఇలాంటి వస్తువులు కింద దానం చేశారంటే చాలా విశేష ఫలితాలు ఉంటుంటాయి. వీరికి కూడా అదృష్ట సంఖ్యలు పదకొండు, పదహైదు, పదహారు, పంతొమ్మిది, ముప్పై సంఖ్యలు వీరికి అదృష్ట సంఖ్యలు. వీరికి అదృష్ట వారాలు కూడా మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారాలు వీరికి అదృష్ట వారాలు. వీరు వేసుకోవాల్సిన దుస్తుల్లో కూడా నష్టపు రంగు కలర్ దుస్తులు, తర్వాత ఎరుపు ఎరుపు తెలుపు వస్త్రాల రంగులు ధరించాలంటే వీరికి శుభఫలితాలు ఉంటాయి. వీరి అదృష్టం సంఖ్య కూడా నాలుగు సంఖ్య వీరి అదృష్టం సంఖ్య, వీరి లక్కీ నెంబరు. ఈ నెంబర్ వల్ల కూడా బాగా చక్కగా రాణిస్తారు, విశేష ఫలితాలు కూడా పొందుతారు.